ప్రజలలో మార్పు కనిపిస్తుంది. తప్పనిసరిగా ఈసారి అబ్కి బార్ 400 కే పార్ అంటుండు కదా. ఎప్పుడైతే రాహుల్ గాంధీ గారు 4000 కిలోమీటర్లు నడిచిన తర్వాత ఈయనకి ఇక వేరే ఆలోచన ఏం లేదు. ఎక్కడికి పోయినా 56 ఛాతీ అంటాడు. 56 ఛాతీ కిసుకోనా వాళ్ళ దగ్గర బాంబులు ఉంటాడు, ఈయన నిలబడతాడా? ఏం భాషనా బాబు? ఆఖరికి మేము క్యాన్సరా? ఏది ఇండియా కూటమి cancer? There is all parties people, మా అందరు క్యాన్సర్ ఉన్నదిరా బాబు. మేము వస్తానట ఏది డెవలప్మెంట్ ఉందనట, ముస్లింలు వచ్చి ఆడవాళ్ళ పుస్తలు ఎత్తుకపోతారంటారు బంగారం. ఏం భాష? ఒక పక్క ఎలక్షన్ కమిషన్ చెప్తుంది నో ఎమోషనల్ స్పీచెస్. ఇవాళ అన్నాగాని ఆయన ప్రధానమంత్రి మాట్లాడుతున్నాడు. Election commission can understand. First of all ప్రధానమంత్రి అమిత్ షా మాటలలో మార్పు రావాలి. కేవలం ఓట్ల గురించి ప్రజలు, అదే రాజీవ్ గాంధీ అంటున్నాడు, ఇవాళ నఫరత్ చూడంటే విద్వేషాన్ని పక్కకు పెట్టండి, ప్రేమించమని చెప్తున్నాడు. వీళ్ళు విద్వేషాన్ని రెచ్చగొడుతున్నాడు. వాళ్ళ తండ్రి కూడా రాజీవ్ గాంధీ కూడా సద్భావన చేశాడు. ఈ దేశంలో మతాల పేరు మీద, కులాల పేరున దేశాన్ని విభజన చేస్తుంటే ఆ రోజు నేను పిసిసి అధ్యక్షుడు చెన్నారెడ్డి గారు ఉన్నప్పుడు ఇది చార్మినార్ నుంచి సికింద్రాబాద్ వరకు లక్షలాది మంది వచ్చారు. అంటే ప్రేమతో ఉండాలనేది.